మీరిద్దరు ట్విన్స్ లాగా కనిపిస్తుండ్రే.
ఎవరు?
మీరిద్దరు. మీకు ఒక డౌట్ రావచ్చు, రైట్ సైడ్ది
ఇంకెట్లా సెట్ చేయాలన్నా?
హెయిర్ సీక్రెట్ ఏంటి?
అది సాఫ్ట్వేర్ చేస్తాం.
నాకెందుకు మీరు ఈ బతుకమ్మ ఎక్కడన్నా కాపీ కొట్టినరా నాకు అనిపిస్తుంది.
పోయినసారి నువ్వు వేసినావు కదండి, అదే కాపీ కొట్టా.
అదే మరి సొంత టాలెంట్ అయితే లేదు కదా.
అస్సలే మత్తి మంచిది.
ప్రతి ఇంట్లో ఇలాంటి ఒక అమ్మాయి ఉండడం సహజమే. మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా చెప్పండి. ఛానల్ పెట్టిన కాడ నుండి బయట వాళ్ళని మమ్మల్ని సపోర్ట్ చేసిండ్రు, కానీ నువ్వు ప్రతిసారి మమ్మల్ని డిస్కరేజ్ చేస్తూనే ఉంటావు. అసలు ఏంటిది నీ ప్లాన్ ఏంటిది?
నా ప్లాన్
ఎక్కడో శత్రువులు ఉండరురా, మన ఇంట్లోనే ఉంటారు.
మన అక్క రూపంలో, చెల్లెల రూపంలో.
మా పెద్దక్క మంచిది.
అందుకే మీ పోటీకి ఎక్కువ వీడుకోలు పెట్టిద్దా.
ఇదే నా చిన్నగాడిది కాబట్టి ఓకే, వీలే పెట్టింది వీడియోస్ టిష్యూ పెడతాం.
టీచర్ మంచిగా ఉన్నదా? నేను అసలు చేయలే కాబట్టి కొంత అంటలా. అయ్యో అచ్చుడేమో కానీ కథం చేస్తుంది పక్క. నీ బతుకు వేయవచ్చు, నీకేం తెలియదు.
ఇద్దరు ట్విన్స్ లాగా కనిపిస్తుండ్రే మీరిద్దరు.
ఎవరు?
మ్యారేజ్ అప్పుడు ఎట్లా?
ఏం పర్లేదు, నేను వేసుకోవాలి.
ఇంకా బయట నేను వేసుకోనమ్మా, నేను ఎందుకు వేసుకుంటా?
నువ్వు వేసుకో. నేను ఎందుకు వేసుకో? నేను ఎందుకు వేసుకో?
ఒక్కసారి వేసుకుంది ఇంకోసారి వేసుకుంటే ఏమవుతుంది?
కాదు, అది వేసుకోవాలి. ఎప్పుడు నేనే పాత కట్టుకుంటా, ఎప్పుడు పాత వేసుకుంటాను ఒకసారి.
ఇది ఎప్పటి నుండి జరుగుతుందంటే అక్క పెళ్ళి నుండి.
సరే, నేను వేసుకుంటా కలిసి.
పని చేసుకుంటుంది అది.
నేను అక్క ఎంగేజ్మెంట్ వేసుకుంటా.
నాది వేసుకుంటా, నాది అని చేసుకుంటా.
నేను నీది వేసుకుంటా, నేను వేసుకుంటా.
నేను పెళ్ళికి వేసుకుంటా.
పెళ్ళికి వేసుకు, రిసెప్షన్కి ఏం వేసుకుంటావు?
రిసెప్షన్కి చూద్దాం, కొనుక్కుందాం.
మస్తు అనుకుంటుంది. డబ్బులు ఉన్నాయా? యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి కదా, కొనుక్కో.
నా మరి
నీకు పెద్ద ఏం చేతులు వస్తాయి?
నీకు నీకేం షర్ట్?
నీకేం చేతులు అవుతుంది? నీకేం చేతులు అవుతుంది?
నీకేం లేదు.
నీకేమవుతుంది? నీకేమవుతుంది?
అరప్ప అసలు ఎందుకు వచ్చినావో మనం తిరుక్కుంటూ తిరుక్కుంటుండేదాన్ని.
ఏంటి ఎక్కువైతుందా? నువ్వెందుకు వచ్చి? నువ్వు వీక్ దొబ్బాయి, నువ్వు వీకు, నువ్వు వీకు.
లాస్ట్ వచ్చి పడుతుంది బతుకమ్మ.
నేను బతుకమ్మ వేసిన కాబట్టి మంచిగా ఉంటుంది. నీకు వేరే వస్తుందా? ఒకసారి వేర్చింది బతుకమ్మ, ఏదో ఎటు పోతుందో కూడా తెలియదు.
నేను ఎప్పుడు తెలిసిన?
ఒకసారి వేర్చిన పేరు అక్క.
నేను ఎప్పుడు వెళ్ళను.
మరి అబ్బో మస్తు వేసి ఇప్పుడు పెడతలేవు మరి మస్తు.
మస్తు ఉంటుంది.
నీ డ్రెస్ బాగుంది.
మీషోలో ఆర్డర్, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టు.
మీషోలో లింక్ పంపిస్తుంది, ఆర్డర్ పెట్టుకున్నా.
అమెజాన్.
ఇదేం ఫ్లవర్సే?
కట్ల పూలు.
అసలు సిసలైన బతుకమ్మ ఇది.
కానీ మెయిన్ తంగడి పువ్వు ఉండాలి కదా.
ఉన్నది కింద.
ఎక్కడుంది?
ఆకులు.
ఆ?
ఆకులు పెట్టితే
ఏడుంది చూపియండి.
ఆకులు పెట్టి కప్పేసినవి.
లేదు, స్టార్టింగ్ నుండి వీడియో తీసేదాన్ని నేనే కదా, నాకు తెలియదా?
లోపలే పొట్టలో పోసినప్పుడు
ఆగు, ఇక్కడ కొంచెం నీళ్ళు వేస్తా.
కంప్లీటెడ్ ఫైనల్లీ.
ఫోటో తీయ.